తొర్రూరు మండలం నాంచారి మడూర్ ఇక్కడికి అంబేద్కర్ యువజన సంఘం, ఎంఆర్పిఎస్, అలాగే మన దీనికి ముఖ్య అతిథి వచ్చిన జెడ్పీటీసీ మన అందరం నేను ముద్దుగా పిలుచుకునే సీనన్న సీనన్న గారికి, అలాగే మన యాగమ్మల్ గారికి, రామచందర్ గారికి, అలాగే యువజన సంఘాలకు కానీ ఎంఆర్పిఎస్ వ్యక్తులకు కానీ ఇక్కడ ఈ అవకాశం కల్పించిన నాంచార్ మడూరు గ్రామ ప్రజలకు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంత మనం ఫ్రీడమ్ స్వేచ్ఛ వచ్చిందంటే అది మనకు భారత రాజ్యాంగాల బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం అది ఉంది కాబట్టి మనం ఇంత ఫ్రీడమ్ ఉంటున్నాం. ఇక్కడ మనకు అన్ని రకాల స్వేచ్ఛ వచ్చిందంటే ఆ మోహన్ బాబు పెట్టింది. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలను ప్రజలలో తీసుకెళ్ళి దాన్ని అందరికీ తెలిసేటట్టు చేసి ఆ మోహన్ బాబునికి ప్రతి విలేజ్లలో సాక్షులే కాదు జయంతులు కానీ వర్ధంతులు కానీ ఘనంగా చేసి ఆయనకు అసలైన నివాళులు అర్పించి మనం ఆయనకు అసలైన ఘన నివాళులు అయ్యి, అంతేకాకుండా ఇక్కడ నాంచార్మడ అపూర్వ స్వాగతం పలికి మన పెద్దలు జడ్పీటీసీ గారు కానీ కానీ అంబేద్కర్ యువజన సంఘాలు కానీ అలాగే ఎంఆర్పిఎస్ కానీ ఇక్కడ ముఖ్యంగా నాకు నాతో మాట్లాడి యాకమ్మల్ గారు, రామచందర్ గారు, అలాగే మన జడ్పీటీసీ సీనన్న కానీ అందరూ నాకు ఈ అవకాశం కల్పించింది. పక్కకే మైలారం అది. ఎన్నో దిక్కుల మనకు రాయపర్తిలో కానీ ఎక్కడ కానీ హైదరాబాద్లో కానీ నేను రెండు రాష్ట్రాలలో సేవలు చేస్తున్నా. వద్దలు వచ్చిన SRR ఫౌండేషన్ ఉంటుంది. ఎవరికైనా ఆపద వచ్చినా అంటే అన్న అంటే మా SRR ఫౌండేషన్ నుంచి మా ప్రతినిధులు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు. వారు గుడిలకు కానీ బళ్ళకు కానీ ప్రతి దగ్గర SRR ఫౌండేషన్ నుంచి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాం. ఇక ముందు కూడా అలాగనే అందిస్తున్నాం. దయాన్న మా మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయాన్న ఆశీస్సులతోని ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ముందుకెళ్తూ ఇక ముందు కూడా మా SRR ఫౌండేషన్ నుంచి అన్ని సేవా కార్యక్రమాలు అందిస్తామని చెప్పేసి హామీ ఇస్తూ ఇంత అపూర్వ స్వాగతం పలికిన అందరి ధన్యవాదాలు. ముఖ్యంగా ఫోటోగ్రాఫర్ ప్రవీణ్ కూడా ఈ స్టాండ్ కాడ కానీ.
ఉన్నటువంటి మైలారం వాస్తవ్యులు.
అనేక సంవత్సరాలుగా పేదలు, బడుగులు, బలహీన వర్గాల కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ పేదల బతుకుల్లో కొంత మార్పు తీసుకోవాలనే గొప్ప సంకల్పంతో వారి కష్టార్జితం, వారి కుటుంబ కష్టార్జితం నుండి కొంత సమాజ శ్రేయస్సు కోసం దానం చేస్తున్నాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మీరు ఏది సంపాదించినా buy back the society, society నుంచి మీరు ఏదైతే సంపాదించుకుంటారో ఆ సొసైటీకి తిరిగి కొంత మీ వంతు కర్తవ్యంగా పేదల కోసం ఖర్చు చేయాలి, సమాజ అభివృద్ధి కోసం ఖర్చు చేయాలి, బలహీన వర్గాల కోసం ఖర్చు చేయాలి. అప్పుడు మాత్రమే మన జీవితానికి సార్థకత ఉంటుందని భావించి వారి వారసత్వాన్ని, వారి ఆలోచనల్ని, వారి అభిప్రాయాల్ని తీసుకొని సమాజ శ్రేయస్సు కోసం అనేక సంవత్సరాలుగా కరోనా టైంలో కావచ్చు, కరో కరోనా అనంతరం టైంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, కొన్ని కోట్ల రూపాయలు పెంచి పేద ప్రజల కోసం మరి తొర్రూరు, రాయపర్తి, హైదరాబాద్, వరంగల్ తదితర ప్రాంతాలలో వారు ఖర్చు చేస్తూ సేవా దృక్పథంతో ముందుకు పోతా ఉన్నారు. అందులో భాగంగా నాంచారి మడూరుకి చెందినటువంటి అంబేద్కర్ వారసులు బాబాసాహెబ్ అంబేద్కర్ మరి శ్రీనివాసరెడ్డి గారిని సహాయం కోరి బాబాసాహెబ్ అంబేద్కర్ గౌరవనీయులు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఇచ్చారు. పైన స్ట్రీట్ లైట్ గ్రామ పంచాయతీతోని ఆ రోజు నాడు మరి గుంటుక యాదలక్ష్మి యాకయ్య గారు, ఎంపీటీసీ సుకన్య గారు ఈ లైట్ ని అందించారు. కానీ దాన్ని ఎక్కడానికి సంపూర్ణంగా స్టాండ్ లేదనే ఉద్దేశంతోనే శ్రీనివాసరెడ్డి గారు స్టాండ్ మన ముందు నిలిచారు. సరే, దానికి ఎంత ఖర్చు అయింది, అది ఎంత విలువైంది, ఎంత బలమైంది అనేది కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి జయంతి నాడు, భారత రాజ్యాంగం రాసిన నాడు, ఈ మూడు ముఖ్యమైన తేదీలలో అంబేద్కర్ గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ అంబేద్కర్ గౌరవించుకోవాలంటే ప్రాపర్ గా స్టాండ్ లేదు. దళితులు, బలహీన వర్గాలు, ప్రత్యేకించి మాలా మాదిగ బిడ్డలు వాళ్ళు కొంచెం సాయం చేసుకొని ఇతరుల ద్వారా సాయం పొంది మరి సమాజాభివృద్ధి కోసం ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, మహాత్మా గాంధీ, అట్లే అనేక మంది సమాజ ఉద్ధరణకు పనిచేసినటువంటి గొప్ప సమాజ సంఘ సంస్కర్తల్ని గౌరవించుకోవాలంటే ఖచ్చితంగా సమాజ శ్రేయస్సు అవసరమని భావించి ఈ రోజు నాడు వారు ఈ నాంచారి మడూరు మహబూబాబాద్ జిల్లా, ఈ మహబూబాబాద్ జిల్లాలో శ్రీనివాసరెడ్డి గారికి చాలా బంధువులు ఉన్నారు. ఆయన ఏమి ఇక్కడ ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కనీసం ఈ ఊరు సర్పంచ్ కూడా కాదు, ఈ ఊరు వాస్తవ్యుడు కూడా కాదు. కానీ వస్తా అంటే పోతా అంటే అంబేద్కర్ను చూస్తే ఇలా స్టాండ్ లేదని ఆయన మనసు కదిలి ఇక్కడ ఎవరైతే యువకులు పోయారో కమ్యూనిటీ పెద్ద మనుషులు పోయారో, కుల పెద్ద మనుషులు పోయారో వాళ్ళందరి మాటను గౌరవించి ఈరోజు స్టాండ్ దాతగా నిలిచారు. వారిని ఇక్కడికి ఘనంగా స్వాగతం పలికినటువంటి అక్క చెల్లెళ్ళు కోలాటం బృందం నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ సంఘం, ఎంఆర్పిఎస్ సంఘం, ఇతర దళిత కాలనీ పెద్దలు, పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా వచ్చినటువంటి గౌరవ మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర బీసీ యువజన సంఘాల వాళ్ళు, SRR ఫౌండేషన్ ప్రతినిధులు అందరికీ, మరి మీడియా మిత్రులు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్. గౌరవనీయులు.